ఢిల్లీలోని బురారీ ప్రాంతంలో ఘోరమైన ప్రమాదం చోటు చేసుకుంది. కొత్తగా నిర్మాణం చేపట్టిన నాలుగంతస్తుల భవనం అతి దారుణంగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో శిథిలాల కింద పలువురు చిక్కుకున్నారు. దీంతో రెస్క్యూ సిబ్బంది అక్కడకు చేరుకుని శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టారు. ఇందులో దాదాపు 10 మందిని సురక్షితంగా బయటకు తీశారు. ఇంకా 12 నుంచి 15 మంది శిథిలాల కింద చిక్కుకొని ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై అధికారులు కొంత సమాచారాన్ని వెల్లడించారు. బురారి ప్రాంతంలోని కౌశిక్ ఎన్క్లేవ్ భవనం కుప్పకూలిందన్నారు. 200 చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ భవనం ఒక్కసారిగా ప్రమాదవశాత్తు కుప్పకూలడంతో పలువురు దాని కింద చిక్కుకున్నారని తెలిపారు. ఇక సమాచారం రాగానే అగ్నిమాపక అధికారులు, పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ సహా ఇతర విభాగాల సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఢిల్లీలోని బురారి ప్రాంతంలో ఘోరమైన ప్రమాదం చోటు చేసుకుంది. కొత్తగా నిర్మాణం చేపట్టిన నాలుగంతస్తుల భవనం అతి దారుణంగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో శిథిలాల కింద పలువురు చిక్కుకున్నారు. దీంతో రెస్క్యూ సిబ్బంది అక్కడకు చేరుకుని శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టారు. ఇందులో దాదాపు 10 మందిని సురక్షితంగా బయటకు తీశారు. ఇంకా 12 నుంచి 15 మంది శిథిలాల కింద చిక్కుకొని ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపై అధికారులు కొంత సమాచారాన్ని వెల్లడించారు. బురారి ప్రాంతంలోని కౌశిక్ ఎన్క్లేవ్ భవనం కుప్పకూలిందన్నారు. 200 చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ భవనం ఒక్కసారిగా ప్రమాదవశాత్తు కుప్పకూలడంతో పలువురు దాని కింద చిక్కుకున్నారని తెలిపారు. ఇక సమాచారం రాగానే అగ్నిమాపక అధికారులు, పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ సహా ఇతర విభాగాల సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.